వరంగల్ రైతుల డబ్బులకు ఎకనామం పెట్టి ఇమ్మడి సుధాకర్, అంచూరి సంతోష్లు ఐపీ పెట్టి పరారయ్యారని రైతులు, బాధితులు నిరసన. పదికోట్ల రూపాయలతో ఉడాయించాడని బాధితులు ఆరోపణలు. ఇమ్మడి సుధాకర్, సంతోష్లు కడుతున్న బిల్డింగ్ ముందు అరవై రెండు మంది బాధితులు ఆందోళన చేశారు. త్వరలో మా డబ్బులు మాకు ఇవ్వని పక్షమున ధర్నాలు ఉధృతం చేస్తామని బాధితులు తెలిపారు.
ఏడు గ్రామంలో దామోదర్ సేటు మొక్కలు కొన్నాడు.
మీ పేరేంటి?
నా పేరు మేడి వెంకటేశ్వర్లు. కొనడం వల్ల నాకు లక్ష రూపాయలు రావాలి. తొంభై తొంభై ఎనిమిది బస్తాలు పెట్టాను. అయితే మొక్కలకు ఈ సేటు కానికి ఇక్కడ ఎవడో సేటు మాకు తెలియదు. ఈ సే మా సేటుకు మేము మా విలేజ్ కదా అని మా సేటుకి పెట్టాము. ఆయన తెచ్చి ఈయనకి ఇచ్చిండట. ఈయన మాకు డబ్బులు రాలేదని ఇగో ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి మమ్మల్ని రోడ్డు పాలు చేస్తాడు. సేట్ పుల్లూరు దామోదర్.
నైట్ నైట్ పెట్టినా ఇప్పుడు అప్పుడు అని ఆరుగాల కష్టం చేసుకొని చేసిన పంటకు ఇంతవరకు పైసలు ఇవ్వలేదు మా సుందర్ సేటు.
అది నీకు చెప్పు.
దాని గురించి కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు పత్తి సీజన్ అయింది, పైసలు డబ్బుల కొరకు మస్తు ఇబ్బంది పడతాను. ఎనభై బస్తాలు ఆ పైసలు రాక నేను మందు దాగి సావాల్సిందా ఏదో నాకు ఎటు అర్థం ఇదవుతుంది.
సావు రాదు మరి ఏమవుతుందంటే
ఎట్లా కావాలో పరిష్కారం చెప్పండి.
మీ పేరేంటిది?
నా పేరు గారె సోమయ్య, పెరిగేటు, రాయపర్తి మండలం.
ఇప్పుడు ఎడికి వచ్చింది మరి మీరు?
ఇక్కడికే
మా డబ్బులు ఇక్కడికి సుందర్ చెట్టుకు పెడితే ఈయన ఇక్కడ పెట్టిండు. వాడు ఐపీ పెట్టి పోయిండని మా ఈ డబ్బులు కట్టిండు. దీంట్లో మాకు తల తోక రాకుండా కానీ మా డబ్బులు మాకు రావాలని మేము కోరుతున్నాం ప్రభుత్వం ద్వారా.
మా డబ్బులు మాకు ఇస్తే ఏం కాదు, మాకు ఏ టెన్షన్ ఉండదు.
అడిగిండు ఆయన. మేము హ్యాండ్ లోన్ కింద మేము డబ్బులు ఇచ్చాం, మాకు ఈ రెండో తారీఖు డబ్బులు ఇస్తా అని చెప్పిండు. మాకు డబ్బులు ఇవ్వకుండా ఐపీ పెట్టి వెళ్ళిపోయాడు
ఎవరికి ఇచ్చారు?
ఇమ్మడి మధుకర్. అది సార్ మా మా బాధ.
ఎంత ఇచ్చింది?
అది మాకు అమ్మాయి మ్యారేజ్ ఉన్నది, పెళ్ళికని మేము ఇచ్చినాం సార్. మాకు రెండో తారీఖు డబ్బులు ఇస్తానని చెప్పిండు. మేము ఇంట్లో ఉన్న వాళ్ళని మమ్మల్ని బయట వేసిండు సార్.
ఎంత ఇచ్చారు డబ్బులు?
మేము చేసుకుంటే బతికేటోళ్ళం. మేము సుఖపడక మేము తినక పదిహేను లక్షల రూపాయలు సార్ మాయి.
మీరు మీకేమైనా ఇచ్చాడా లేక
మాకే రూపాయి ఇవ్వలేదు సార్. మాకు
మీకు ఎట్లా పరిచయం ఆయన వాళ్ళకి?
మా ఊరతంది.
మీ పేరేంటిది మేడం?
నా పేరు జ్యోతి.
ఏ ఊరమ్మా?